ఏం భూతాల మీద అబద్ధం ఎందుకు చెప్పాలి? మంచిగా వచ్చిందని నా యొక్క అభిప్రాయం చెప్తుండా. ఇంక అందరు కూడా ఇంకా రైతులు దీన్ని కొట్టుకున్నారని విజ్ఞప్తి చేస్తుండా. సర్వ నివారణి ఆల్ క్లియర్.
వాడండి, ఆనందపడండి.
ఆల్ క్లియర్ మందు వాడిన రైతు పొలానికి అయితే రావడం అయితే జరిగింది. ఈ రైతు వచ్చేసి యూట్యూబ్లో తీసి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒకసారి పంట కూడా చూపిస్తాను. ఒక రైతు మాటల్లో కూడా ఇది ఎలా పనిచేసింది అనేది కూడా చెప్తాను. కాబట్టి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అన్న నమస్తే అన్న.
నమస్తే అబ్బా.
అన్న మీ పేరన్నా?
సంజవ్వ.
ఏది విలేజ్ ఎవరు?
ఎర్రగడ్డపల్లి విలేజ్, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. మాది ఒక 2 ఎకరాలు ఉందేమో అనేది.
చేను.
చేను.
మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం, ఎప్పటి నుంచి పత్తి ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పత్తి 5-6 ఏండ్ల.
5-6 ఏళ్ళ వేయబట్టి.
ఆదం ప్రతి సంవత్సరం వేస్తాడు.
ఎన్ని ఎకరాల భూమి ఉంది? 2 ఎకరాల భూమి.
2 ఎకరాలు ఉంది ఈడ, అక్కడ వేరే ఉంది.
మీరు ఇది వర్షాధారంగా వేసారా లేదంటే నీటి కింద వేసారా?
వర్షం ఆధారం అన్న, ఏం లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు.
వర్షం ఎప్పుడు, ఏ నెలలో వేసినావు?
వర్షంకి వేసిన. నేను జూన్ 2 తారీఖు పెట్టిన విత్తనాలు. వర్షాలు వచ్చి అటు ఇటు అనగా జూన్ 15, 10 తారీఖు రోజు వర్షం వచ్చింది.
అవును.
అప్పటి నుండి మొలిచినాయి ఇక విత్తనాలు.
అవునవును.
టాటా కంపెనీ తీసుకొని వచ్చిన విత్తనం.
టాటా కంపెనీ వేసినావు.
టాటా కంపెనీ. తర్వాత ఇక మందు ఒక్కటేసారి కొట్టినా. ఇంక ఇంతకుముందు ఒక ఎప్పుడు కొట్టలేదు. యా మందు కొట్టలే, యా మందు కొట్టాలి అని యూట్యూబ్లో చూస్తే ఆల్ క్లియర్ బాగా పని చేస్తుందని అండ్రి యూట్యూబ్ వాళ్ళు. అది చూద్దాం ఒకసారి అన్నట్ల తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చి మంది అంతా రెండు రెండు సార్లు వీడికి మూడు సార్లు అవి కొట్టబట్టి.
అవును.
నేను ఈ ఇతనం పెట్టినప్పటి నుండి ఒకటేసారి కొట్టిన. మంచిగా మస్తు దాంట్లో కూడా బాగా పెరిగింది, చిగురు వచ్చింది, మండలు కూడా బాగా వచ్చినవి. ఇక పూత పిందె బాగా కాస్తుంది. కాయలు కూడా ఇంకా రెండు రెండు ఇడిచినాయి. మరి ఇప్పుడు అయితే బాగా పని చేస్తుంది ఆల్ క్లియర్. ఒకటేసారి కొట్టిన, ఇంతవరకు ఇంకా ఏం మందు కొట్టలేను. రైతులందరూ కూడా ఇంకా ఆల్ క్లియర్ కొట్టి పంట బాగా పండుతుందని నేను వాళ్ళకు నా యొక్క అభిప్రాయ పరంగా నేను చెప్తున్నా.
అంటే ఇప్పుడు నీకు ఆల్ క్లియర్ కొట్టడం వల్ల ఫస్ట్ ఎట్లా ఉండే, ఏం ప్రాబ్లం ఉండే నీకు?
మొత్తము పచ్చదోమ ఉండే, పేనుబంక పుర పుర ఇట్లా ఆడుతుండే పేనుబంక ఆకుల పోటీ. <clears throat> ముదురుగా ఇట్లా ముదురుకుపోతుండే ఆకు ఇంకా ఇంకా. ఇట్లా ఆకు ముదురుకపోయి ఇది ఇక ఈ గ్రోత్ లేకుండే.
ఏ ఫిఫ్త్.
ఇట్లా.
ఇట్లా ఆకు నీట్గా వచ్చేసింది అన్న.
ఇట్లా ఆకు నీట్గా వచ్చింది.
పచ్చగా వచ్చింది.
పచ్చగా వచ్చింది.
గ్రోతింగ్ కూడా సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి.
సైడ్ కొమ్మలుగా బాగానే వచ్చినాయి.
నువ్వు కొట్టి మందు ఎన్ని రోజులు అయిందన్న?
7 రోజులు అయింది వీడికి.
వీటికి 7 రోజులు అయింది. ఇప్పుడు నీకు ఎట్లా ఏమైనా చేంజెస్ కనబడింది అంటావా ఆకు?
చాలా చేంజ్ అయింది. పూర ముదురుకపోయింది ఆకు, చిన్న ఉండే దాంట్లో మంది ఇంకా మూడు మూడు సార్లు కొట్టిండ్రు. వీడికి ఇంతవరకు మూడు సార్లు అయింది. నేను ఒకటేసారి కొట్టినా, ఖర్చు కూడా తక్కువ వస్తుంది. ఒక పావు లీటర్ ఇచ్చిండు. ఓ 2 ఎకరాలకు వచ్చేసి ఒక అర్ధ లీటరు, ఒక పావు లీటర్, మూడు పావు లీటర్లు కొట్టినా.
2 ఎకరాలకు వచ్చి.
2 ఎకరాలకు వచ్చి.
ఇప్పుడు వేరే రైతులు కొట్టుకోవచ్చు అంటావా?
వేరే రైతులు మంచిగా కొట్టుకునొచ్చు దీన్ని. నేనైతే నమ్మినా, నా చేను అయితే ఈ విధంగా వచ్చింది.
నిన్ను చూసి, మీ చేను చూసి ఎవరైనా తీసుకున్నారా?
తీసుకున్నారు ఊళ్ళే. ఏడ తెచ్చినవరా?